తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని కొత్త సచివాలయాన్ని కట్టించడమే కాకుండా ఆ సచివాలయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నామకరణం చేసి బ్రహ్మాండంగా వారు సచివాలయం నిర్మించి ఒక పక్క అంబేద్కర్ విగ్రహాన్ని, మరో పక్క తెలంగాణ స్ఫూర్తికి నిదర్శనమైన అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేసి మధ్యలో తెలంగాణ తల్లిని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు భావించింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక్కటొక్కటిగా తెలంగాణకు సంబంధించిన ఆనవాళ్లు లేకుండా చేయాలనే ఉద్దేశంతో మరి ఆ మధ్యలో తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించాల్సిన ప్రదేశంలో నిన్న రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిండ్రు. మరి రాజీవ్ గాంధీ దేశానికి ప్రధాని, మేము ఒప్పుకుంటాం. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మీరు ఇంకెక్కడన్నా ఏర్పాటు చేసుకోవాలా, కానీ తెలంగాణ తల్లి విగ్రహం ప్లేస్లో మీరు ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజలను, తెలంగాణ కవులను, తెలంగాణ కళాకారులను మీరు మోసం చేసినట్టు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడ నుండి తీసేయాలా, అక్కడ వెంటనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించి మీ కాంగ్రెస్ నాయకులు తెలంగాణపై ఉన్న ప్రేమ ఏదన్నా ఉంటే నిరూపించుకోవాలా, లేదంటే మీరు పదవుల కోసం సోనియా గాంధీ మెప్పు కోసం ఇక్కడ ఈ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి మీరు మెప్పు పొంది మీ పదవులను ఆశించి చేయడంలో మరి ఈ కుటిల నీతిని మేము నిరసిస్తున్నాం. వెంటనే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించాలని భీమ్గల్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న, జై కేసీఆర్. జై.
తెలంగాణలో రాజీవ్ గాంధీ విగ్రహము, తెలంగాణలో రాజీవ్ గాంధీ విగ్రహము, తెలంగాణ తెలంగాణ తల్లి విగ్రహం వెంటనే, తెలంగాణ తల్లి విగ్రహం వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం.